ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం శ్రద్ధ, భక్తి, నయ, ముక్తి అనే పదాలను ఉపయోగించుతూ భక్తుల గురించి, విష్ణువు మనోగతాన్ని గురించి అందమైన కందంలో వర్ణించడం. శ్రద్ధానయములు గలుగుచూ శ్రద్ధా నయం వినయం శ్రద్ధానయములు గలుగుచు పద్ధతిగను మనుచు భక్తి వర్ధిల్లంగా శ్రద్ధానయములు గలుగుచు పద్ధతిగను మనుచు భక్తి వర్ధిల్లంగాన్ ఇద్దరని గను జనులకు ఇద్దరని గను జనులకు తద్దయు ముక్తినొ సంగగ తలచున్ హరియున్ తద్దయు ముక్తినొ సంగగ తలచును హరియున్ తలచున్ హరియున్.
Bakti sadhanam సమూహ కవి పండితులకు నమస్సులు. నేటి వర్ణాంశ పద్యం. ముక్తిని పొందగ భక్తులు శక్తి కొలది పూజ సలిపి శ్రద్ధను జూపన్ భక్తిగ విష్ణుని కొలిచిన రక్తిని కలిగింపనయము రంజిలజేయున్. ధన్యవాదాలు. పద్మ చిగురాల.